ప్రస్తుతం మనతో పాటు అయితే చైతన్యపురి డివిజన్ కార్పొరేటర్ రంగ నరసింహగుప్తా అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సార్ చెప్పండి, ఈటల గారి ఒక్క సంవత్సరము అవుతుంది కదా ఎంపీ అయ్యి, మరి మల్కాజ్గిరికి ఎలా ఉంది ఆయన పాలన ఏంటి?
ఈటల ఈటల గారి పాలన గత ఒకటిన్నర ఒక సంవత్సరం దాటింది ఇప్పటికీ. ఈ ఒక్క సంవత్సరం మేము చూస్తున్న ఆయన ఎలా అంటే, నా ఎల్బీనగర్ సంబంధించి నా చైతన్యపురి డివిజన్లో ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటున్నారు. ఆయన చేసిన సేవలు చైతన్యపురికి మరవలేని. రోడ్ల విషయంలో దగ్గర దగ్గర ఇప్పటికీ మూడు నుంచి నాలుగు కోట్ల రూపాయలు రోడ్లకు నిధులు అందించారు. స్ట్రామ్ వాటర్ డ్రైన్లకు దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై లక్షల రూపాయలు స్ట్రామ్ వాటర్ డ్రైన్లకు అందించారు. యూజీడీకి కింద మొన్ననే హెచ్ఎండి అక్కడ ధర్నా చేసి అక్కడ ఎండీ గారితో మేము పెట్టిన ప్రపోజల్కు ఆన్ the స్పాట్లో సంతకాలు చేయించి సుమారుగా ఒక కోటి చిల్లర యూజీడీ లైన్లు కూడా చేయించారు. ఇట్లా నియోజకవర్గంలో కానీ మా డివిజన్లో కానీ ఈ రోజున సాయినగర్లో కమ్యూనిటీ హాల్ అభివృద్ధికి పదిహేను లక్షల రూపాయలు, మహిళా మండలి అభివృద్ధికి తొమ్మిది లక్షల రూపాయలు, ఇలా చెప్పుకుంటూ పోతే డివిజన్ పరంగా కానీ కాన్స్టిట్యున్సీ పరంగా కానీ చాలా అభివృద్ధి పనులు సహకరిస్తున్నారు. వారు ఒక మా తోటి కార్పొరేటర్ వల్లే పనిచేస్తున్నారు. ఒకటి. రెండో విషయం ఏంటంటే, ఈ ఒక సంవత్సరం కాలంలో గతంలో సీఎంగా ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు, అప్పుడున్న మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, వారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఐదు సంవత్సరాలలో ఒక్కసారి కూడా ఎల్బీనగర్ ప్రాంతాన్ని సందర్శించిన పాపన పోలే. అసలు ఎంపీ అంటే ఇలా ఉంటారని చెప్పి ఈ రోజున మేము చెంపలేసుకుంటున్నాము. అలాంటి ఎంపీ గెలిపించి మీలాంటి ఎంపీ ఉన్నందుకు మేము గర్వపడుతున్నాము. మేము తప్పు చేసినాం గతంలో, ఇప్పుడు మేము కరెక్ట్ పని చేసినామని చెప్పి వాళ్ళు గర్వంగా తలెత్తుకుంటూ ఉంటున్నారు. మొన్నటికి మొన్న మీరు చూస్తున్నారు, ఈ రోజున రావ్య రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా సంచలనంగా తయారైంది. పేదోళ్ళు బడుగు బలహీన వాళ్ళ పొట్ట కొడితేందుకు వచ్చిన హైడ్రాను కూకటి వేలతో పెకిలించిన వ్యక్తి etela rajender గారు.
రైట్.
మా చై
చైతన్యపురిలో మరి ముఖ్యంగా చైతన్యపురిలో పక్కన మొత్తం కూడా చైతన్య మొత్తం మూసీ నది కూడా ప్రవహి ప్రవహించుకుంటా వెళ్ళే ఆ దారిలో కాలనీ ఒకటి మొత్తానికి చాలా వరకు తీసేయాలని చెప్పిన రోజు ఈటల గారు అక్కడే ధర్నా చేశారు. మరి ఆ రోజు ఎలా ఉండే అక్కడ పరిస్థితులు?
ఆ రోజున పరిస్థితి ఎలా ఉందంటే, ముందు రోజు రాత్రి మాకు సూచన, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆల్రెడీ అక్కడ ఉన్న శ్వేతాగాడ్ అని చెప్పి ఫంక్షన్ హాల్లో రెండు బెటాలియన్ పోలీసులు దిగింది. అక్కడ ఉన్న కాలనీ మాత్రంలో అంతకుముందు ఉన్న ఎంఆర్ఓ గారు అక్కడ తిరిగి తుచ్చాడుతూ మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి చేయాలని చెప్పి పక్క అర్ధరాత్రి కూడా ప్రణాళిక రచించారు. ఎవరిని ఇంట్లోకి ఎట్లా పారద్రోలాలి, ఎవరిని ఇంట్లోకి ఎట్లా గురించి అరెస్ట్ చేయాలి, ఎవరు వినకపోతే ఎవరిని అరెస్ట్ చేసి ఎవరిని లోపలికి పంపించాలి, వాళ్ళ ఆస్తులను డి జేసీబీ ద్వారా ఎట్లా ధ్వంసం చేయాలని చెప్పి ఇది తెలిసిన వెంటనే కాలనీ వాళ్ళు మా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను ఆ రోజున ఉదయం సుమారుగా ఏడు ఎనిమిది మధ్యలో నేను etela rajender గారికి ఫోన్ చేసి, అన్న మా ప్రాంతంలో కష్టం వచ్చింది, ఈ హైడ్రా పేరు మీద ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యం, బడుగు బలహీన వర్గాలు ఇల్లు కూల్చే ప్రయత్నం చేస్తుందన్నా, మీరు రాకపోతే మా ప్రాణాలు పోతాయన్న అని చెప్పి నేను ఫోన్ చేస్తే వారు ఉదయం సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ మధ్యలో చేసినాను.
ఏ టైంకి కాల్ చేశారు
వారు తొమ్మిది గంటలకు వచ్చారు. ఒక్క గంట సేపట్లో నేను ఉన్నాను, మీరు భయపడద్దు. తొమ్మిది గంటలకు వచ్చి ఆయన రాత్రి పది గంటల వరకు కింద ఒక సాప వేసుకొని నట్టే ఎండలో ఎండలో సాప వేసుకొని కూర్చొని ప్రజలకు ధైర్యం కల్పించి అక్కడ ఒక నిండు గర్భిణి, గీత అనే నిండు గర్భిణి ఇంట్లోకి వెళ్ళి మహిళా పోలీసులు ఆమె జడబట్టి లాగుతున్నారు. ఈ విషయం తెలుసుకొని గుప్తా నువ్వు పో, అక్కడికి వెళ్ళు, నేను వస్తున్నానని చెప్పి ఆయన ఎంబడి వచ్చి అక్కడ ఉన్న పోలీసులను వారించి, మీకు ఏమాత్రం శరమన్నా ఉన్నదా, ఇంత ఒక నిండు గర్భిణి లాగే పరిస్థితి, ఎంత గవర్నమెంట్ చెప్తే మాత్రం మీరు కనీసం గౌరవ మర్యాద కూడా మీరు కాపాడకుండా ఒక నిండు గర్భిణి ఎట్లా ఉంది అని చెప్పి ఆ గర్భిణికి సముదాయించి ఆమెకు స్వాంతన చేకూర్చి ఆమెకు మనోధైర్యం కల్పించి ఆమెను ఆ ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. ఒక మహేష్, ఇక్కడ ఈ గొడవ జరుగుతున్న సందర్భంలో పక్క సందులో మహేష్ అనే ఒక పిల్లగాడు తన ఇల్లు జేసీబీ పెట్టి కూలగొట్టే ప్రయత్నంలో అతను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళి కిరోసిన్ తీసుకొచ్చి పోసుకున్నాడు తగలబెట్టడానికి. ఎంబడే అతను అక్కడికి వెళ్ళి అతను వారించి ఆపి అక్కడ ఉన్న ఏసీపీ కిష్టయ్య గారు ఉండే అప్పుడు ఎల్బీనగర్ ఏసీపీ కిష్టయ్య గారిని వారించి వారిని ఖబర్దార్ అని చెప్పి హెచ్చరించి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయొద్దు పని, మీరు ఆగండి, నేను గవర్నమెంట్ తోటి మాట్లాడుతున్నానని చెప్పి కలెక్టర్ గారికి మాట్లాడడం, అక్కడికి రప్పించడం, ఆ పిల్లానికి ధైర్యం కల్పించి ఆ పిల్లానికి సంధాయించి భరోసా కల్పించి ఆ పిల్లానికి ఆ రకంగా ఆ పక్క సందులో సత్య అని చెప్పి వేణు అని చెప్పి ఒక చిన్న అంటే రెక్కాడితే రెక్కాడు అనుకో కుటుంబాలు అవి. వాళ్ళు రోజు పొద్దున కూలికి పోయి సాయంత్రం కూరగాయలు పండ్లు అవన్నీ అమ్ముకొని వచ్చి వాళ్ళు ఏదో వండుకొని తినేవాళ్ళు. వాళ్ళని ఇల్లు ఖాళీ చేపించి పోలీసు దౌర్జన్యంతో వాళ్ళ సామాన్లను డీసీఎం డీసీఎంల మీద ఎక్కించారు. అప్పుడు అక్కడ ఒక అడిషనల్ కలెక్టర్ వచ్చిండు హమీద్ అని చెప్పి. అతను అరాచకం చూస్తుంటే అసలు ప్రజలు భయభ్రాంతులకు ఉన్నారు. ఆ సందర్భంలో కూడా ఎదురెళ్ళి పోలీసులకు ఎదురెళ్ళి ఆ కలెక్టర్కు నచ్చెప్పి, మీ ఆఫీసర్ని పిలువు, మీ కలెక్టర్ గారిని పిలువు, నేను మాట్లాడతా, మీరు చేస్తున్నది అన్యాయం అక్రమం, మీరు మార్కింగ్ ఎక్కడ ఇచ్చారు, మీ ఏంటిది మీరు చూపించండి, ఇవన్నీ అడిగి అక్కడ ఉన్న డీసీఎంలో ఉన్న వాళ్ళ సామాను కూడా లోపల పెట్టించి వాళ్ళకి భరోసా కల్పించిన వ్యక్తి. అందుకనే etela rajender గారు ఎప్పుడైతే హైడ్రా మీద పోరాటం చేసిరో ప్రభుత్వం తోకముడుచుకొని పోయింది, హైడ్రా ఆ మూసిల్నే కలిసిపోయింది. ఎందుకంటే ఈ రోజున హైడ్రా పేరు మీద etela rajender గారు చేసిన పోరాటము చాలా తెలంగాణ ప్రజలు అందరూ చూసిండ్రు. మూసి పరాగ ప్రాంతాలు అయితే నెత్తిన పెట్టుకుంటున్నారు. ఎందుకంటే etela rajender అనే వ్యక్తి మాకు ఈ రోజున లేకపోతే మా బతుకులు రోడ్డు మీద పడుతుండే, మా పిల్లలు రోడ్డు మీద పడుతుండే. ఈ రకంగా చెప్పుకుంటే ఒక్కొక్క హైడ్రా విషయంలో మూసి పర్యాటక ప్రాంతంలో ప్రజల బాధలు, కన్నీటి బాధలు ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ, ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ, ఒక్కొక్క ఇంటిది ఒక్కొక్క గాథ. ఇవన్నిటి కూడా భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా, ఒక భారతీయ జనతా పార్టీ ఎంపీగా ప్రజలను కాపాడేది భారతీయ జనతా పార్టీ. మా నాయకత్వంలో మీరు అందరూ మాకు మద్దతు పలికి నన్ను గెలిపించినందుకు మీ రుణం తీర్చుకుంటారని చెప్పి అక్కడ పడుకున్నారు.
ఒక రాత్రి మొత్తం అక్కడ పడుకున్నారు. వాళ్ళ ఇంట్లో తిన్నారు. ఒక బుక్క అన్నం మీరు వండిందే, మీరు ఏదైతే వండిరో ఓ తెల్లన్నం ఇంత తొక్కు పెట్టుకొని ఆ అమ్మ ఇచ్చింది తిన్నారు. అంత ధైర్యం కల్పించిన వ్యక్తి. ఏ ఒక్కరు రాలేదే, ఒక మంత్రి రాలే, స్థానిక ఎమ్మెల్యే ఉన్న సుధీర్ రెడ్డి రాలే, రేవంత్ రెడ్డి తరఫున వచ్చి ఇప్పుడు ఆ రోజున మేము మాట్లాడినాం మధ్యాహ్నం పూట. ఆ రోజున ప్రజల సమక్షంలో కలెక్టర్ గారితో ఈటల గారు అన్నారు, రండి నాతో మాట్లాడుతేందుకు మీరు ఎవరన్నా. అక్కడ టీవీలలో ఏమొస్తుందంటే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో పెట్టి etela rajender గారిని పిలుస్తాము, మేము మాట్లాడతామని చెప్పారు. మరి ఎక్కడ పోయింది? పిలవాలే కదా, రావాలే కదా. ఒక రిప్రజెంటేటివ్ కలెక్టర్ని పంపిస్తావా, ఇన్ఛార్జ్ మంత్రిని పంపిస్తావా, పంపాలే కదా. ఎక్కడ పోయింది మీ ధైర్యం? మీరు ప్రజలకు సేవ చేసే వాళ్ళైతే వచ్చి మాట్లాడాలి కదా, ప్రజలకు భరోసా కల్పించాలి కదా. వాళ్ళు ఏడుస్తున్నారు కదా, వాళ్ళు కిరోసిన్ పోసుకుంటున్నారు కదా. మరి అటువంటి సమయంలో ప్రజలకు, ప్రజల కష్ట సుఖాలకు దగ్గరగా ఎవరైనా వస్తున్నారో ఆ నాయకుడినే నమ్ముతారు. అలాంటి నాయకుడు etela rajender గారు. కాబట్టి రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా etela rajender గారిని ఈ ప్రజలు వదులుకోరు. వాళ్ళు ప్రజలతో మమేకమైపోయినారు. అలాంటి మచ్చలేని నాయకుడు కాబట్టి రేవంత్ రెడ్డి గారు భయపడి అసెంబ్లీలో మీటింగ్ కూడా పెట్టలే. ఎందుకంటే హైడ్రా ఆల్రెడీ మూసిలో కలిసిపోయింది, నాకున్న పరువు కూడా పోతుంది, etela rajender గారు దులిపి పడేస్తారు అసెంబ్లీలో, మా మాన మర్యాదలు కూడా పోతాయి, నేను చేసింది పెద్ద పొరపాటు అని చెప్పి ముక్కు నాలుక రాసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ ఒక్క సంవత్సరం పాలనలో etela rajender అది నేను చెప్పేటి కలి రెండు మూడు విషయాలే. ఎందుకంటే చాలా సమస్యల మీద ఎవ్వరు ఫోన్ చేసినా డివిజన్ నుంచి etela rajender గారికి వారి నెంబర్కు ఫోన్ చేసి మాకు ఈ పని ఉన్నది సార్ అంటే రండి అంటారు, ఇంటికి పిలిపిస్తారు, టిఫిన్ పెడతారు, ఆ పని చేసి పంపిస్తారు. అలాంటి ఒక సామాన్య నాయకుని వలె, సామాన్య కార్యకర్తల వలె, సామాన్యుని వలె ప్రతి ఒక్కరిని అక్కడ చేసుకుంటారు, వాళ్ళ యొక్క సాధక బాధకాలు తీరుస్తారు. ఈ రోజున పిలిచిన మరుక్షణం అమ్మ నేను ఈ టైంకు రాకపోయినా ఈ టైంకి వస్తానని చెప్పి వాళ్ళకు తెల్లారో ఆమర్నాడో చెప్పిన సమయానికి వచ్చి వాళ్ళని ఆదుకునే వ్యక్తి etela rajender గారు. అలాంటి నాయకుడు మనకు మల్కాజ్గిరికి పార్లమెంట్ సభ్యునిగా వచ్చినందుకు మేము అందరం కూడా గర్వ గర్వంగా తలకాయ ఎత్తుకొని మా డివిజన్లో తిరుగుతున్నాము. రాబోయే కాలంలో వారు మాకు దిక్సూచిగా మేము సామాన్య కార్యకర్తగా ఒక క్రమశిక్షణ సైనికుల్లో వారి కింద పనిచేసి డివిజన్ ప్రతి విషయంలో కూడా వారి హెల్ప్ తీసుకొని డివిజన్ ముందు తీసుకెళ్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాను.